Tollywood star hero, Andhra Pradesh రాష్ట్ర డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు రాణిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా పవన్ కళ్యాణ్ గారి కొడుకు akira nandan సినీ ఎంట్రీపై ఎప్పటి నుంచో ఎన్నో వార్తలు వస్తూనే ఉన్నాయి. వీటిపై ఆయన తల్లి అకిరా లెన్ను దేశాయ్ కూడా పలు ఇంటర్వ్యూలో క్వాలిటీ ఇచ్చారు. అకిరాకి హీరోగా ఇండస్ట్రీకి రావాలని లేదేమో, ఒకవేళ టెక్నీషియన్ ఏమైనా అవుతాడేమని ఇప్పటివరకు అన్న విషయం తెలిసిందే. కానీ ఏది కావాలని తన ఇష్టం అంటూ రేణు దేశాయ్ అన్న మాటలు వైరల్ అయిన విషయం తెలిసిందే. అయితే తాజాగా అకిరా గ్రాండ్ ఎంట్రీ అంతా సిద్ధమవుతుందంటూ ఒక న్యూస్ ఛానల్ నుంచి తెలుగు ఇండస్ట్రీలోనే కాదు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా వైరల్ అవుతున్న విషయం తెలిసిందే. దీని ప్రకారం akira nandan కోసం ఓ pan India love action story ready చేస్తున్నారట. ఓ ప్రముఖ బ్యానర్ ఈ ప్రాజెక్ట్ నిర్మించబోతుందని తెలుస్తోంది. అయితే ఇవన్నీ పూర్తి కావడానికి మరో ఏడాది సమయం పడుతుందని చెబుతున్నారు. దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది. ఇది ఎంతవరకు నిజమో తెలియదు కానీ పవన్ మెగా ఫ్యాన్స్కి మాత్రం ఈ వార్త మంచి జోషిస్తుందని చెప్పడంలో అతిశయోక్తి లేదు. అందులోనూ ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ఫలితాలు వచ్చినప్పటి నుంచి పవన్ కళ్యాణ్ గారు ఎక్కడికి వెళ్ళినా వెంట అకీరా కనిపించిన విషయం మనకందరికీ తెలిసిందే. ఆ ఫోటోలు, వీడియోలు నెట్టింట్లో వైరల్ అయిన విషయం తెలిసిందే. ఇక లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం మెగాస్టార్ చిరంజీవి గారి కోసం akira nandan వస్తున్నారట. దీంతో మెగాస్టార్ చిరంజీవి గారి నెక్స్ట్ సినిమాలో అకిరానందన్ని నటింప చేయాలని ఆయన పెద్ద కూతురు సుష్మిత కొణిదెల భారీ స్కెచ్ వేశారట. మెగాస్టార్ చిరంజీవి గారి నూట యాభై ఏడు సినిమాని సుష్మిత కొణిదెల నిర్మిస్తున్న విషయం తెలిసిందే. ఈ సినిమాలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి కొడుకు akira nandan చిరంజీవి గారి కోసం రంగంలోకి దింపనున్నారట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో.